2024 ఎన్నికల్లో కూటమి విజయం ఊరికే రాలేదు. 2019, 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన, దాష్టికాలు, దారుణాలు, మారణ హోమాలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులను కూడా ఇబ్బంది పెట్టిన తీరు, ఆ కుటుంబాలను బాధ పెట్టిన తీరు, చంద్రబాబు నాయుడు గారు లాంటి మహోన్నత వ్యక్తిని అరెస్ట్ చేసి అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసిన తీరును చూసి ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత పెరిగిపోయింది జగన్మోహన్ రెడ్డి మీద. జగన్మోహన్ రెడ్డి దోచుకోని వ్యవస్థ లేదు. ఒక్క లిక్కర్ స్కామ్లోనే 1,00,000 కోట్ల రూపాయలకు పైగా దోచుకొని 1,50,000 మందిని ఆసుపత్రిలో పాలు చేసి వాళ్ళు పని చేసుకోవడానికి పనికి రాకుండా చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజుకి కూడా వాళ్ళు మంచం మీద నుంచి లేచి తిరగలేని పరిస్థితి. అంతలా జగన్మోహన్ రెడ్డి తన సంపాదన కోసం, తన కుటుంబ సభ్యులకు నలుగురు రాజభోగాలు అనిపించడం కోసం 1,00,000 మంది ప్రాణాలు తీసి 1,50,000 మందిని మంచాలకు పరిమితం చేసి సాగించిన లిక్కర్ స్కామ్ ఇవాళకి 30-35 లక్షల మంది కిడ్నీలతో, లివర్ వ్యాధులతో బాధపడుతున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి పాపమే. పాపాలు చేసి తాత్కాలికంగా లబ్ధి పొందొచ్చేమో కానీ ప్రకృతి చూస్తూనే ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ఎలా శిక్షించాలో అలాగే శిక్షిస్తుంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 5 ఏళ్లలో చాలామంది సీనియర్ నాయకుల్ని కట్టడి చేస్తే పార్టీ ముందుకు నడవదని, పార్టీని నిర్వీర్యం చేయొచ్చన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరించాడో చూసాం. ఆ నాయకుల్లో ఒక నాయకుడు చింతకాయల Ayyanna patrudu గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. ఆయన జగన్మోహన్ రెడ్డి పాలనలో తప్పులు ఎత్తి చూపుతూ జగన్మోహన్ రెడ్డిని నిలదీసిన తీరుకి జగన్మోహన్ రెడ్డి మనసు బాధపడి ఆయన మీద లేనిపోని కేసులు పెట్టి ఎంత అరాచకం చేయాలో అంత అరాచకం చేశాడు. అందరి నాయకుల పేర్లు ప్రస్తావించి ఇప్పుడు చెప్పుకోవడానికి సమయం లేకపోయినా చింతకాయల Ayyanna patrudu గారి కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంతలా ఇబ్బంది పెట్టాడో ఒకసారి పరిశీలిస్తే, ఈ వీడియో ఒకసారి చూస్తే అర్థమవుతుంది. చెయ్యని దారుణం లేదు, పెట్టని కేసు లేదు, అంతలా ఇబ్బంది పెట్టాడు అయ్యన్న పాత్రుడు ఫ్యామిలీని. ఇంటి గోడ నిర్మాణ సమయంలో అడుగు అడుగున్నర జరిగిందన్న నెపంతో కేసు పెట్టి ఆ కాంపౌండ్ వాళ్ళని కూల్చి ఆ కుటుంబం మీద కేసులు పెట్టి ఎంతలా ఇబ్బంది పెట్టాడో చూసాం. కొన్ని సీన్స్ చూస్తే ఇప్పటికి దుఃఖం వస్తుంది. చింతకాయల Ayyanna patrudu గారు ఆనాడు అన్ని ఇబ్బందులు పడి ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్పీకర్ అయినా కూడా ఆనాటి ఘటనలను తలుచుకుంటే మనకే కన్నీళ్ళు వస్తే ఇంకా ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోగలం. ఆయన కుమారుడు చింతకాయల విజయ్ని కూడా ఎంతలా ఇబ్బంది పెట్టారో తెలుసు, పెట్టని కేసు లేదు. ఆయన నివాసం మీద సిఐడి పోలీసులు దాడి చేసి ఆయన ఇంట్లో ఉన్న ఇద్దరు చిన్నపిల్లలను కూడా ఎలా ఇబ్బంది పెడుతూ వ్యవహరించారో కూడా చూసాం. అవన్నీ మాయని గాయాలే. పోలీస్ శాఖలో ఉన్న కొంతమంది జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసిన అధికారులను అడ్డం పెట్టుకుని ఆ వ్యవస్థను ఎలా వాడుకున్నాడో చూసిన మీదటనే ప్రజల్లో విసుగు వచ్చి, ప్రజల్లో తిరుగుబాటు వచ్చి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాలను భరించలేక 151 సీట్లు ఇచ్చిన ప్రజలే దించివేసి 11 సీట్లకు పరిమితం చేసి నీ స్థానం ఇది, నీ స్థాయి ఇది జగన్మోహన్ రెడ్డి అంటూ ఒంగోబెట్టిన పరిస్థితి చూసాం. ఒక్క ఛాన్స్ అన్న పుణ్యానికి, పోనీలే ఒక్క ఛాన్స్ అడిగాడు కదా అని ఓటు వేసిన పాపానికి ఆ ప్రజల్ని ఎలా తొక్కి నారలాగి హింసించి దారుణాలు చేశాడో, యువతకు ఉద్యోగాలు లేవు, కంపెనీలు రాకపోగా ఉన్న కంపెనీలను కూడా తరిమేసిన దుర్మార్గపు పాలకుడు జగన్మోహన్ రెడ్డి. లిక్కర్ స్కామ్, ఇసుక స్కాము, క్వార్జ్ స్కాము, గనులు, భూములు దొరికిన కాడి దోచుకున్నాడు. ఆఖరికి ప్రజల ఆస్తులను కూడా దోచుకున్నాడు. రైతులకు రెండు పంటలకు నీళ్ళు ఇచ్చిన పాపాన ఏనాడు పోలా. పట్టిసీమ ద్వారా రెండో పంటకు రైతులకు నీళ్ళు ఇస్తే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరు తలుచుకుంటారన్న ఉద్దేశంతో ఆ పట్టిసీమ నుండి రెండో పంటకి నీళ్లు కూడా ఇవ్వకుండా కృష్ణా డెల్టాని నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి పనితీరు చూసాం. విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయండి, ఆ భూమిలో నాకు కొంత వాటా ఇవ్వండి అంటూ కేంద్రంతో బేర సారాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని చూసాం. రైల్వే జోన్ కోసం రైల్వే జోన్ కేంద్ర కార్యాలయం నిర్మించుకోవడానికి 50 ఎకరాల భూమిని ఎన్నిసార్లు లేఖలు రాసినా ఆ లేఖలను చెత్తపుట్ట పాలు చేసి ఎక్కడ రైల్వే జోన్ వస్తే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందో అన్న దుగ్ధతో, కడుపు మంటతో ఆ ప్రాజెక్టును నాశనం చేసిన పరిస్థితి చూసాం. ఋషికొండకు గుండు కొట్టి ప్యాలెస్ కట్టుకుని కులుకుదామనుకున్న జగన్మోహన్ రెడ్డి ఆశల్ని తీరకుండా ప్రజలు కట్టడి చేయడాన్ని కూడా చూసాం. మాన్సాస్ ట్రస్ట్లో సంబంధం లేని వ్యక్తుల్ని ప్రవేశింపజేసి ఆ మాన్సాస్ ట్రస్ట్ని లూటీ చేసే ప్రయత్నాన్ని కూడా చూసాం. ఇక రాయలసీమ రైతులకు వెన్నుపోటు పొడిచిన విధానాన్ని కూడా చూసాం. ఉద్యానవన పంటలకు చంద్రబాబు నాయుడు గారు ఆ రైతులకు మేలు చేయడం కోసం ఉద్యాన పంటలు పండితే రాయలసీమ రైతులు కష్టాలు తీరుతాయనే ఉద్దేశంతో 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇస్తే ఆ డ్రిప్ పరికరాలు కూడా ఇవ్వకుండా, సబ్సిడీ ఇవ్వకుండా ఆ రైతుల్ని ఎలా వెన్నుపోటు పొడిచాడో చూసాం. హంద్రీనీవా సుజల స్రవంతి 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో వేగంగా పనులు జరిపించిన విధానాన్ని చూస్తే 2019-2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఆ హంద్రీనీవాని మూలన పడేసి కంప చెట్లకి, తుమ్మ చెట్లకి పరిమితి చేసిన పరిస్థితి కూడా చూసాం. అంటే ఉత్తరాంధ్ర మీద కక్ష, కోస్తాంధ్ర మీద కడుపు మంటతో పాటు తను పుట్టి పెరిగిన రాయలసీమ, తన కుటుంబాన్ని పైకి తీసుకొచ్చిన రాయలసీమ కూడా ఎలా వెన్నుపోటు పొడిచాడో చూసాం. హంద్రీనీవాని పక్కన పడేశాడు, పోలవరాన్ని నాశనం చేశాడు, మా రాజధాని అని చెప్పుకోవడానికి లేకుండా అమరావతిని శ్మశానం చేశాడు, అన్ని దుర్మార్గాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏ వర్గాన్ని వదిలిపెట్టలా. పోనీ తెలుగుదేశం పార్టీని అభిమానించేవాడనో, తెలుగుదేశం పార్టీకి ఓట్లేసిన వాళ్ళనో, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పెట్టాడంటే రాజకీయంగా ఇబ్బంది పెట్టాడు అనుకోవచ్చు. కానీ తనను నమ్మి తన పార్టీకి ఓట్లు వేసిన వర్గాలను కూడా వదిలిపెట్టలా. లెగిస్తే నా ఎస్సీ ఎస్టీ బీసీ అంటూ ఓదరగొట్టే జగన్మోహన్ రెడ్డి ఆ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన 600 మందిని పొట్టన పెట్టుకున్నాడు. కొన్ని ఉదాహరణలు చెప్పుకుంటే డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి చిత్రహింసలు పెట్టి చనిపోయేదాకా వదిలిపెట్టలా. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎమ్మెల్సీ అనంతబాబు హింసించి కొట్టి ఆ బాడీని డోర్ డెలివరీ చేస్తే అలాంటి వ్యక్తికి సన్మానం చేసిన కర్కోటకుడు జగన్మోహన్ రెడ్డి. బాపట్లలో తన అక్కని వేధిస్తున్నారన్న కోపంతో అమర్నాథ్ గౌడ్ వాళ్ళని ప్రశ్నిస్తే, వాళ్ళని నిలదీస్తే పెట్రోల్ పోసి తగలబెట్టిన జగన్మోహన్ రెడ్డి మాట్లాడలా, పట్టించుకోలే. స్థానిక ఎన్నికల్లో తోట చంద్రయ్య ఉంటే మన గెలుపు సాధ్యం కాదు అని తోట చంద్రయ్యని బలవంతంగా పార్టీ మార్పించి ycp లో జాయిన్ చేసుకునే క్రమంలో ఆ మనిషి పీక మీద కత్తి పెట్టి జై జగన్ అను నిన్ను వదిలేస్తాం, జై ycp అను మా పార్టీలో చేరు, నిన్ను బ్రతకనిస్తామంటే ఆ తోట చంద్రయ్య మీలాంటి దుర్మార్గులు, నరహంతకులు, అక్రమార్కులు ఉన్న పార్టీలో నేను ఉండను, నేను చేరను, నేను జై చంద్రబాబు అంటాను, జై టీడీపీ అంటాను అన్న పాపానికి ఆయన పీక కోస్తున్న, రక్తం దారలుగా చిమ్ముతున్న జై చంద్రబాబు అన్నాడు తప్ప ఆ తోట చంద్రయ్య ప్రాణాన్ని కూడా లెక్క చేయలే. ఇలా అనేక దారుణాలు, దుర్మార్గాలు, దాష్టికాలు చాలా చేశాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని లూటీ చేశాడు. మద్యపాన నిషేధం విధిస్తానని చెప్పి 25,000 కోట్లకి తనఖా పెట్టిన గనుడు జగన్మోహన్ రెడ్డి. నిషేధం విధించకపోగా 25,000 కోట్ల రూపాయలు తనఖా పెట్టుకుని అదే మద్యపానాన్ని అడ్డం పెట్టుకుని చీప్ లిక్కర్ తయారు చేసి ప్రాణాలు తీసిన పరిస్థితి చూసాం. ఇక లులు మాల్ లాంటి దాన్ని విశాఖపట్నంలో రాకుండా, లులు మాల్ వస్తే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందోనని, ఆ లులు మాల్ విశాఖపట్నానికి వస్తే ఎక్కడ 4-5 వేల మందికి ఉద్యోగాలు వస్తాయోనన్న కడుపు మంటతో లులు మాల్ని పంపించేశాడు. చిత్తూరు జిల్లాలో గల్లా జయదేవ్ గారు ఫ్యాక్టరీని ఎలా మూపించాడో, ఎన్ని ఇబ్బందులు పెట్టాడో చూసాం. గల్లా జయదేవ్ లాంటి సీనియర్ నాయకుడే తన స్వరాష్ట్రంలో ఫ్యాక్టరీ పెట్టకుండా తెలంగాణకు వెళ్ళిపోయి ఫ్యాక్టరీ పెట్టిన పరిస్థితులు కూడా చూసాం. ఇలా అనేక రకాల దౌర్జన్యాలు, దాడులు, దారుణాలు, మారణహోమాలు, దోపిడీలు, లూటీలు జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినాయి. ఆఖరికి కలియుగ వైకుంఠుడు, హిందువుల ఆరాధ్య దేవుడు, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు భక్తిభావంతో, ఆరాధనతో, ప్రేమతో కొలుచుకునే దేవుడు కలియుగ వెంకటేశ్వర స్వామి. అలాంటి తిరుమలను కూడా అపవిత్రం చేసి భూమన కరుణాకర్ రెడ్డి లాంటి నాస్తికుణ్ణి చైర్మన్ చేసి లడ్డులో వాడే నెయ్యిని కూడా కల్తీ చేశారంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత దుర్మార్గంగా చేశాడో. ఆ టీటీడీ మీద భక్తి లేని, గౌరవం లేని, ప్రేమ లేని వ్యక్తుల్ని చైర్మన్ చేస్తే అలాగే వ్యవహరిస్తారు. రాష్ట్ర ఖజానాని జగన్మోహన్ రెడ్డి దోచుకుంటే టీటీడీ ఖజానాని భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి విచ్చలవిడిగా దోచుకున్నారు. పాపం పండింది. ప్రజలు వాస్తవాలు తెలుసుకుని కళ్ళు తెరిచి ఆ దండుపాళెం బ్యాచ్కి ఎలా గుణపాఠం చెప్పారో చూసాం. ఇక అయ్యన్న పాత్రుడు గారి గురించి మనం మాట్లాడుకుందాం. ఆయన్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అయ్యన్న పాత్రుడిపై SC ST అట్రాసిటీ కేసు నమోదైంది.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి
Ayyanna Patrudu గారు లాంటి పెద్ద మనిషి మీద, సీనియర్ టీడీపీ నాయకుడి మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారు. అది క్లిప్లో చూడవచ్చు మీరు.
చింతకాయల విజయ్ కు ఏపీసీఐడి నోటీసులు ఇచ్చింది. ఆ సమయంలో విజయ్ లేకపోవడంతో ఇంట్లో బలవంతంగా ప్రవేశించిన
అయ్యన్న పాత్రుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కు ఏపీసీఐడి నోటీసులు ఇచ్చింది.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పైన సిఐడి నోటీసులు ఇచ్చి, ఆ సమయంలో ఆయన లేడు, ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు ఉన్నారన్న సోయి కూడా లేకుండా వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఆనాడు చూసాం మనం.
ఆ సమయంలో విజయ్ లేకపోవడంతో ఇంట్లో బలవంతంగా ప్రవేశించిన సిఐడి అధికారులు విజయ్ ఇద్దరి చిన్నపిల్లలను కూడా వదలలేదంటున్నారు విజయ్ కుటుంబ సభ్యులు.
విజయ్ లేడు, నోటీస్ ఇచ్చి వెళ్ళిపోదాం అని కూడా ఆలోచించకుండా బలవంతంగా ఇంట్లోకి ప్రవేశించి ఆ చిన్న పిల్లలను ఇబ్బంది పెడుతూ చేసిన దారుణమైన వైఖరిని కూడా చూసాం.
మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడిపై ఏకంగా నిర్భయ కేసు నమోదు
Ayyanna Patrudu గారికి సుమారుగా 70 సంవత్సరాల వయసు ఉంటుందేమో, ఒక సంవత్సరం అటు ఇటుగా. ఆయన పెద్ద మనిషి. ఆయన మీద కూడా నిర్భయ కేసు పెట్టిన దుర్మార్గపు పాలకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మీద నిర్భయ కేసు పెడతాం ఏంటి అని రాష్ట్రం అంతా అవాక్ అయిపోయింది ఆనాడు. అంటే ఎన్ని రకాల కేసులు ఆ కుటుంబం మీద పెట్టి హింసించారో ఆనాడు ప్రజలు చూసినా ఇవాళ మళ్ళీ మరోసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
చేశారు పోలీసులు.
చింతకాయల Ayyanna Patrudu ఇంటిని చుట్టుముట్టారు పోలీసులు. జేసీబీతో ఇంటి ప్రహరీ గోడను కూలగొట్టారు అధికారులు. మాజీ మంత్రి
చింతకాయల Ayyanna Patrudu గారు ఇంటి చుట్టూ ప్రహరీ గోడ కట్టుకున్న సందర్భంలో అడుగో అడుగున్నారో ఆక్రమించుకున్నారన్న నెపంతో ఆ ఇంటి ప్రహరీ గోడని కూల్చి దౌర్జన్యంగా వందల మంది పోలీసులు ఆ ఇంట్లో ప్రవేశించి ఎంత దారుణంగా వ్యవహరించారో చూసాం. అడుగో అడుగున్నారో నోటీస్ ఇస్తే కాంపౌండ్ వాళ్ళు జరుపుకోవటమో లేదంటే సర్వే చేసి వాస్తవం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయటమో సహజం. ఆక్రమణ జరుగుంటే దానికి ఖరీదు కట్టడమో లేదంటే గోడ జరుపుకోమని చెప్పడమో పద్ధతి. అంటే అడుగు అడుగున్నర స్థలం కోసమే నువ్వు Ayyanna Patrudu గారిని ఆ రోజు అంత ఇబ్బంది పెట్టావు కదా జగన్మోహన్ రెడ్డి. మరి నువ్వు ఇవాళ రాష్ట్రంలో ఉన్న లక్షల ఎకరాల భూముల్ని ఆక్రమించుకున్నావు, లక్షల మంది ఉసురు కొట్టి అక్రమ మద్యం వ్యాపారం చేసి వాళ్ళ ప్రాణాలు తీశావు, అందిని గాడి దోచుకున్నావు, 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజలకు ఉరితాడు వేశావు. నిన్ను ఏ రకంగా ఇబ్బంది పెట్టాలంటావు? జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వాళ్ళ ప్రజలు సంతోషపడే పరిస్థితిలో ఉన్నారంటే నువ్వు చేసిన దుర్మార్గాలు ఎలాంటివో అర్థమవుతుంది.
Ayyanna Patrudu ఆయన కుమారుడు రాజేష్ ను సిఐడి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఆ కాంపౌండ్ వాళ్ళ వివాదానికి వందల మంది పోలీసులు ఆ ఇంటికి పంపించి Ayyanna Patrudu గారిని ఆయన చిన్న కొడుకుని అదుపులోకి తీసుకుని ఆనాడు ఆ పోలీసులు వ్యవహరించిన తీరు ఇవాళ చూస్తే ఇవాళకి కంట కన్నీరు వస్తుంది. అంత దారుణంగా వ్యవహరించారు ఆనాడు. ఆ వందల మంది పోలీసులు అధికారులు ఆ ఇంటి మీద పడి దౌర్జన్యంగా చేస్తూ ఉంటే Ayyanna Patrudu గారు సతీమణి కన్నీరు పెట్టుకుంటా ఆ రోడ్డు మీద ఉంటే చూసిన ప్రజల హృదయాల గాయం అయిన పరిస్థితి చూసాం. ఆ కన్నీళ్లే జగన్మోహన్ రెడ్డి పార్టీ శాశ్వతంగా కొట్టుకుపోవడానికి కారణమయ్యాయి.
చింతకాయల విజయ్ కి మరోసారి ఏపీ సిఐడి మళ్లీ నోటీసులు జారీ చేసింది.
చింతకాయల విజయ్ని ఎంత కట్టడి చేయాలని ప్రయత్నించారో సిఐడి, సిఆర్పి నోటీసులు మొత్తం పోగు చేస్తే పెద్ద ట్రంక్ పెట్టి అవుతుందేమో అన్ని నోటీసులు ఇచ్చారు వాళ్ళు. అంత ఇబ్బంది పెట్టారు వాళ్ళని. ఆ కుటుంబాన్ని అంత భయభ్రాంతులకు గురి చేసి టీడీపీకి దూరం చేసే ప్రయత్నం చేశారు ఆనాడు పోలీసులు జగన్మోహన్ రెడ్డి ఆజ్ఞలతో. అయినా వాళ్ళు అడుగు కూడా బసకల, బాధలు భరించారు, కష్టాలు భరించారు, హింసను తట్టుకున్నారు. చెక్కు చెదరక మాది టీడీపీనేనని నిలబడింది యావత్ కుటుంబం అంతా. ఒకసారి ఈ వీడియోలో విజువల్ చూస్తే చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు లాంటి పెద్ద మనిషి, 40 సంవత్సరాలు రాజకీయం చేసిన మనిషి, 40 సంవత్సరాలు తన అధికారంలో ఉన్నప్పుడు ఆ నియోజకవర్గానికి కానివ్వండి, ఆ ఉత్తరాంధ్రకు కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, ఆయన చేసిన సేవలు చాలా ఉన్నాయి. అలాంటి పెద్ద మనిషి చేత కంట కన్నీరు పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన కన్నీరే పాపమై తాచు పామై బుసలు కొట్టి జగన్మోహన్ రెడ్డి పడగని తొక్కివేసిన పరిస్థితి ఫలితమే 11 సీట్లు. ఇలాంటి దారుణాలు, ఘోరాలు ఆ కుటుంబం పట్ల చాలా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చేశాడు? తన పరిపాలనలో తను దోచుకోవడాన్ని, తన చేతగాని పరిపాలనని నిలదీసినందుకు, ప్రశ్నించినందుకు ఆయన్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. హింసించిన, బాధ పెట్టిన, కుటుంబం మొత్తాన్ని ఏడిపించిన, పార్టీ కోసం నిలబడిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు, అయ్యన్న పాత్రుడు గారి భార్య, అయ్యన్న పాత్రుడు గారి ఇద్దరు పిల్లలు ఆ పార్టీ కోసమే కట్టుబడి ఉన్నారు, పార్టీ కోసం నిలబడ్డారు, పార్టీ కోసం పనిచేశారు. అది తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకి, నాయకులకు ఉన్న నిబద్ధత. తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు అర్పించిన తోట చంద్రయ్య లాంటి వ్యక్తిని చూసాం. తెలుగుదేశం పార్టీ కోసం కుటుంబం మొత్తాన్ని ఇబ్బంది పెట్టినా, బాధ పెట్టినా, ఏడ్పించిన పార్టీ కోసమే నిలబడ్డ కుటుంబం అయ్యన్న పాత్రుడు గారి కుటుంబాన్ని చూసాం. ఈ వీడియోలో అయ్యన్న పాత్రుడు గారి గురించి చెప్పుకున్నప్పుడు అయ్యన్న పాత్రుడు గారు లాంటి నాయకులు ఇంకా చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక చరిత్ర, ఒక్కొక్కరిది ఒక వీడియో అవుతుంది. వారు పడ్డ కష్టాలు, బాధలు వర్ణనాతీతం. అయినా జై చంద్రబాబు, జై తెలుగుదేశం అన్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి ఉడత ఊపులకి ఎవరు బెదిరిపోలే. తాత్కాలికంగా బాధపడ్డా, తాత్కాలికంగా ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో కంట కన్నీరు కార్చిన వెనుకడుగేయలా. అది తెలుగుదేశం పార్టీ అంటే. కోటి మంది కుటుంబ సభ్యులు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఆయన బెయిల్ మీద విడుదలై బయటకు వచ్చిన రోజున రాజమండ్రి నుంచి విజయవాడ చేరుకోవడానికి ఆయనకు సుమారుగా 14 గంటలు 15 గంటలు పట్టింది. 2 గంటల ప్రయాణానికి 15 గంటలు పట్టిందంటే దారి పొడవునా నిలబడ్డ లక్షలాది మంది ప్రజల ఆప్యాయత, ప్రేమ, అది తెలుగుదేశం పార్టీ అంటే. ఆ ఫలితమే, ఆ కార్యకర్తల కష్టమే, ఆ నాయకుల ఓర్పే, చంద్రబాబు నాయుడు గారి దార్శనికతే కూటమి ఘన విజయానికి కారణమయ్యాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జన సైకిలు పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గానికి ఎదురొడ్డి పోరాడి ప్రాణాలు త్యాగం చేసి పోరాటాలు చేసి కేసులు పెట్టించుకుని ఉమ్మడిగా పోరాటం చేపట్టే అంతటి ఘన విజయాన్ని సాధించుకుంది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. ఘన విజయం సాధించింది కూటమి. జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడికి మరొక్కసారి అవకాశం ఇవ్వద్దని ప్రజలు కోరుకోవటంతో పాటు రాజకీయంగా ఆ పార్టీని భూస్థాపితం చేయకపోతే అసత్య ఆరోపణలతో, ఫేక్ వీడియోలతో, అబద్ధాలని ఆకాశం హద్దుగా విషాన్ని నింపే ప్రయత్నం చేయడంలో వాళ్ళు చేస్తూనే ఉంటారని, అవకాశం ఇవ్వకుండా ఆ జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డితో పాటు అక్రమాల్లో పాల్గొన్న నాయకుల్ని, అధికారుల్ని తక్షణమే అరెస్ట్ చేసి ఆ దండుపాళ్యం బ్యాచ్ నుంచి మమ్మల్ని కాపాడండి అంటూ ప్రజలు ఇవాళ కోరుకోవడం కూడా చూస్తున్నాం. ప్రజల్లో ఒక రకంగా కూటమి ప్రభుత్వం మీద అసహనం పెరుగుతూ ఉంది. ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళు చేసిన పాపాలు కనపడతా ఉన్నాయి, వాళ్ళ దోపిడీ కనపడతా ఉంది అన్న బాధ, కోపం కూడా ప్రజల్లో ఉంది. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి సంగతి తెలిసిందే కదా మనకి. వ్యవస్థల్ని ప్రేరేపించడం ఆయనకి ఇష్టం ఉండదు, ఇన్ఫ్లుయెన్స్ చేయడం అసలే ఇష్టం ఉండదు. వాటి పని అవి చేసుకోవాలి, చట్ట ప్రకారం శిక్షించబడాలి తప్ప నా మీదో ఇంకొకళ్ళ మీదో దాడి చేశారనో, అక్రమ కేసులు పెట్టారనో, ఇబ్బంది పెట్టారనో కేసులు పెట్టి లోపల వేస్తే కక్ష సాధింపు అంటారు అన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు అవేం పట్టించుకోవట్లా. నా ముందున్న లక్ష్యం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో పాడు చేసిన రాష్ట్రాన్ని, నాశనం చేసిన పోలవరాన్ని, శ్మశానం చేసిన అమరావతిని, ప్రజల కష్టాలను తీర్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలన్న ఏకైక లక్ష్యంతోనే పనిచేస్తున్నాడు ఆయన. కక్షలో కార్పణ్యాల కంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమన్న ఉద్దేశంతోనే ఆయన పాలన సాగిస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా దుర్మార్గుడు, మూర్ఖుడు అయితే జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 11వ రోజునే లోపలేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసులు పెట్టి, ఆధారాలు లేకపోయినా కేసులు పెట్టి, కోర్టులు మొట్టికాయలు మొట్టిన సాక్ష్యాలు సమర్పించలేని కేసులు పెట్టి ఇష్టానురీతిగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి పనులు చేయడం ఇష్టం లేని చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగం మీద గౌరవంతో ప్రజలిచ్చిన అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి లాంటి అనరుడి కోసం అరగంట కూడా కేటాయించడం ఇష్టం లేక, ఆ అరగంట కష్టపడితే ఒక పరిశ్రమ వస్తుంది, నా యువతకు ఉద్యోగాలు వస్తాయన్న సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారితో జగన్మోహన్ రెడ్డిని పోల్చుకునే స్థాయి కాకపోయినా ప్రజలు ఒకసారి ముఖ్యమంత్రి చేశారు కాబట్టి, ఆ ముఖ్యమంత్రి చేసిన ఫలితం మనం వాళ్ళు అనుభవిస్తున్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి దోచుకున్న తీరుని ప్రతిరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళకి కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా విడగొట్టి జగన్మోహన్ రెడ్డి చేసే దుష్ప్రచారాలని, అబద్ధపు ప్రచారాలని, ఫేక్ వీడియోలని ప్రజల్లోకి చొప్పించి గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డి పార్టీని బొంద పెట్టాల్సిన అవసరం ప్రజలకు మాత్రమే ఉంది, రాజకీయ పార్టీలు కాదు, ప్రజలకే అవసరం ఉంది. అలాంటి పార్టీని బొంద పెట్టకపోతే గత 5 సంవత్సరాల్లో అధోగతి పాలైన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని, చేస్తున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని మళ్ళీ ఇలాంటి దుర్మార్గులు వస్తే ఎలా నాశనం చేస్తారో ఉదాహరణ 2019-24 మధ్యలో ఉన్న పరిపాలన. ఆ అవకాశం మళ్ళీ పొరపాటును కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఠా నాయకులకి, దోపిడీదారులకి ఇవ్వకూడదని ప్రజలను కోరుకుంటూ నమస్కారం.